కావచ్చు, ప్రభుత్వ విద్యా సంస్థలు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద దాదాపు 20 లక్షల మంది విద్యార్థులకు దాదాపు 10,000 కోట్లు ఈరోజు ప్రభుత్వం నుంచి ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు బాకీ పడ్డాయి. మరి దానికి అనుగుణంగానే ఈరోజు విద్యార్థి సంఘాలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మరి తల్లిదండ్రులు కావచ్చు, అనేక దఫాలుగా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం అది చూస్తా ఉంది. నిన్ననే మేము చూస్తా ఉన్నాం, నేను మనం పత్రికా విలేకరులు చూసా ఉన్నాం. ఈ రోజు ప్రభుత్వం ఏమంటుందంటే, మా ప్రభుత్వం వచ్చేటువంటి దాదాపు ఈ 18 నెలల్లో 20 నెలలు మేము ఫీజు బకాయిలు మేము చెల్లిస్తాం, కానీ గత ప్రభుత్వం మేము చూస్తామని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. ఇలా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, విద్యారంగ సమస్యల మీద ఎక్కడైనా ఏం చెప్పారంటే, ఈ రాష్ట్రంలో దేశంలో కానీ ఈ రోజు ఏమైనా వాళ్ళకు సొంత ఆస్తి ఉందంటే వాళ్ళకు విద్యనే, ఎడ్యుకేషనే సొంత ఆస్తి. ఎవరికైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తే వీళ్ళు అన్ని రంగాల్లో లబ్ధి పొందుతారని చెప్పి అనేక వేదికల మీద మరి ఈరోజు ప్రగల్భాలు పలుకుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు మాటల్లో ఉన్నటువంటి ఆచరణ ఈరోజు చేతల్లో మరి లేదని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ విద్యా వ్యవస్థ అనేది బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 20 లక్షల మందికి న్యాయం చేయాలంటే తక్షణమే మీరున్నటువంటి ఈరోజు 2022 నుంచి ఇప్పటిదాకా దాదాపు 9-10 వేల కోట్లు కూడా ఈరోజు ఫీజు చెల్లించలేక ప్రభుత్వం ఉన్నది. దీనివల్ల అనేక మంది తల్లిదండ్రులు, విద్యార్థులు మరి ఉన్నత చదువులు చదువుకోలేక, ఒరిజినల్ సర్టిఫికేట్ పొందలేక ఎంతో మనోవేదనకు గురవుతా ఉన్నారు. దీనికి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యక్షంగా వహించాలి. ఎందుకంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి మీరే కాబట్టి మరి ఖచ్చితంగా మీరే జవాబు చెప్పాలి. అదేవిధంగా ఈరోజు గ్రూప్ 1 లో కావచ్చు, గ్రూప్ 1 లో ఇప్పుడు 2 సార్లు గ్రూప్ 1 పోస్ట్ పోన్ అయినా కానీ ఈ ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్లు మళ్ళీ మేము సుప్రీంకోర్టు పోతాం, హైకోర్టు పోతాం అని చెప్పి ఈరోజు నిరుద్యోగుల్ని మభ్యపెట్టే విధంగా ఈరోజు ప్రభుత్వం ప్రవర్తిస్తా ఉన్నది. తక్షణమే మాజీ డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రూప్ 1 అనేది కొత్త నోటిఫికేషన్ జారీ చేసి అవసరమైతే మిగతా పోస్టులు కూడా అన్ని కలుపుకొని ఎస్సీ వర్గీకరణ అమలు చేసే విధంగా ఈరోజు కొత్త నోటిఫికేషన్ చేసి మరి గ్రూప్ 1 నియామకం జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖల్లో ఈరోజు కొన్ని వందల మంది, లక్షల మంది విద్యార్థులు ఈరోజు వాళ్ళకు సాంఘిక సంక్షేమ శాఖల్లో ఒక్క గదిలో దాదాపు ఇద్దరు పట్టే గదిలో నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఈరోజు ఈ యొక్క హాస్టళ్లు కేటాయించుకుంటూ మరి వాళ్ళకు సరిగా ఆ వస్తువులు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకు ఫుడ్ ఫెసిలిటీస్ కావచ్చు, అన్నీ ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా ప్రభుత్వం ఈరోజు పేద విద్యార్థులు మోసం చేస్తూ ముందుకెళ్తా ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని కార్పొరేట్ విద్యను ఈ రోజు బడుగు బలహీన వర్గాలకు ప్రధానంగా ఎస్సీ ఎస్టీలకు అందజేస్తా ఉన్నది. మరి దాంట్లో క్రమంలో దాదాపు 200 కోట్ల పైచిలకు మరి బెస్ట్ అవైలబుల్ పథకం కింద మరి రాష్ట్రంలో చదువుతున్నటువంటి విద్యార్థులకు చెందాలి. మరి ఇక్కడ ఈ రోజు మీరు గమనించాలి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది స్కూల్ యాజమాన్యానికే 50 కోట్లు విడుదల చేశారు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ మీద. మరి మిగతాలో ఉన్నటువంటి విద్యా సంస్థలు కూడా మీరు ఎందుకు ఇవ్వట్లని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు విద్యారంగంలో పక్షపాత ధోరణి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వహిస్తా ఉన్నది. కాబట్టి విద్య అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చదువుకునే ఆశ కలిగినటువంటి ప్రతి ఒక్క పౌరునికి మరి విద్య అందించవలసిన బాధ్యత మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈరోజు బడుగు బలహీన వర్గాలకు విద్యను ఈరోజు దూరం చేసే విధంగా ప్రవర్తిస్తా ఉన్నది. అదేవిధంగా ఈరోజు విద్యా సంస్థలు చూస్తే ఉన్నత విద్యా సంస్థల్లో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు 80 నుంచి 100 కోట్లు ఈరోజు బకాయిలు ఉస్మానియా యూనివర్సిటీకి రావాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నటువంటి 4-5 ఈరోజు అటానమస్ కాలేజీలు కావచ్చు, కాన్స్టిట్యూషన్ కాలేజీలు కావచ్చు, ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థల్లో కూడా ఈరోజు లక్ష్మణ్ గారు, ఈరోజు గౌరవ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు ఈరోజు ఆదేశాలు జారీ చేసినా కానీ చెప్పినా కానీ ఈరోజు ఆ యొక్క పేద విద్యార్థులకు ఈరోజు సర్టిఫికెట్లు ఇవ్వకుండా మీరు కూడా అండర్టేకింగ్ తీసుకున్నారు. కానీ ఈరోజు మాకు డబ్బులు చెల్లిస్తేనే మీకు సెకండ్ ఇయర్ ప్రమోట్ చేస్తాం, డబ్బులు చెల్లిస్తేనే మీకు ఒరిజినల్ సర్టిఫికెట్ ఇస్తామని చెప్పి ఈరోజు ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, మరి అన్ని యూనివర్సిటీలు ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, మిగతా యూనివర్సిటీ ఉన్న వైస్ ఛాన్సలర్, గౌరవ వైస్ ఛాన్సలర్ కూడా మరి ఈ విషయం మీద రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలా, మరి లేకపోతే ఇక్కడ మీరు అబద్ధం ఆడుతా ఉన్నారా? స్పష్టంగా మీ మధ్యలో ఈరోజు కోఆర్డినేషన్ కొరవడింది. ఆ కోఆర్డినేషన్ కొరవడం వల్ల ఈరోజు బడుగు బలహీన విద్యార్థులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంటర్మీడియట్ నుంచి, ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కూల్ నుంచి ఈరోజు పిహెచ్డి విద్యార్థుల దాకా ప్రతి విద్యార్థి కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్ రాక, వేల కోట్ల ప్రభుత్వంతో ఈరోజు ఇప్పించుకోలేక ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, ప్రభుత్వ విద్యా సంస్థలు కావచ్చు, ఈ రెండు విద్యా సంస్థలు చేయడం వల్ల విద్యార్థులు, ప్రధానంగా తల్లిదండ్రులు ఈరోజు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు భవిష్యత్తు ఈరోజు విద్యార్థి సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా బడుగు బలహీన వర్గాల విద్యార్థుల సమస్యల మీద ఈరోజు భవిష్యత్ కార్యాచరణ మేము భవిష్యత్తులో తీసుకుంటాము. ఆ తదనుగుణంగానే మరి ఉద్యమం అనేది ఉధృతంగా చేపట్టి ఈ ప్రభుత్వం దిగి వచ్చి విద్యారంగ సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా మరి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ముందు వరుసలో ఉండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.